హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను dondakaya karam రెసిపీ చూపించబోతున్నానండి. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. రసం కానీ సాంబారు, పప్పు ఇలాంటివి ఏవి చేసుకున్నా కూడా పక్కన సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది. దొండకాయతో ఎప్పుడూ ఒకటే రకం fry కాకుండా ఇలా ఒకసారి పప్పులన్నీ వేసి dondakaya karam తయారు చేయండి. రెండు మూడు రోజులైనా కూడా పాడవదండి, అంత బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు కానీ మినపప్పు ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని ఈ ఆయిల్లో ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి వేగినప్పుడే. అలా వచ్చే వరకు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్టుగా నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎనిమిది నుంచి పది దాకా తీసుకున్నాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఇంకొద్దిసేపు వేయించుకోవాలండి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు కావాలంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఇలా ఒకసారి ఎండుమిర్చితో కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. అవి కూడా వేయించుకుని మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ దొండకాయలు fry చేసుకోవడం కోసం ఇక్కడ నేను దొండకాయల్ని కొద్దిగా డీప్ fry చేసుకుంటున్నానండి. దానికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇక్కడ చూసారు కదా, నేను ఒక అరకిలో దాకా దొండకాయల్ని తీసుకున్నాను. వాటిని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకున్నానండి. మీరు ఏ షేప్లో అయినా కూడా దొండకాయల్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత కొద్ది కొద్దిగా దొండకాయ ముక్కలు వేసి ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మొత్తం ఒకటేసారి దొండకాయ ముక్కలు వేసుకోకుండా ఆయిల్కి పట్టినన్ని మాత్రమే వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయి. ఇక్కడ గరిటెతో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే దొండకాయ ముక్కలు ఏమైనా అతుక్కున్నా కూడా అవి ఈజీగా వచ్చేసి అన్ని ముక్కలు కూడా కరెక్ట్గా వేగుతాయండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత దొండకాయ ముక్కల్ని వెంటనే తీసేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, ఇంతకు మించి మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఈ కలర్ వచ్చేసిన తర్వాత దొండకాయ ముక్కలన్నిటినీ తీసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన దొండకాయ ముక్కల్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత dondakaya fry తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోవాలండి. తర్వాత ఎనిమిది నుంచి పది జీడిపప్పులను తీసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే మనకి పల్లీలు జీడిపప్పులు తినేటప్పుడు తగులుతూ మధ్యలో చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఈ పల్లీలు జీడిపప్పుల్ని కూడా కొద్దిగా మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు జీడిపప్పులు వేసుకోవటం వల్ల fry లో మనకి క్యాటరింగ్ స్టైల్లో ఉంటుందండి ఈ fry అనేది. తర్వాత ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసేసుకుని అందులోకి రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు టీ స్పూన్ల దాకా ఉప్పుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని కూడా ఒక్క నిమిషం పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. ఈ పొడి కూడా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా fry చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే అరకిలో దొండకాయలు తీసుకున్నానండి. అరకిలో దొండకాయలకి నేను చూపించిన పొడి కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసుకున్న ఈ పొడి మొత్తం దొండకాయ ముక్కలకి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ ఒక్కసారి చూసుకుని కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఎండుమిర్చి అయితే కరెక్ట్గా కారం సరిపోతుందండి. అలాగే ఉప్పు కూడా సరిపోయింది. ఇలా ఒక నిమిషం వేయించేసుకున్న తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, అంతేనండి. చాలా టేస్టీగా దొండకాయతో చేసిన కారం తయారైపోయింది. ఇలా గనక పొడి వేసుకుని dondakaya fry చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇది మనం డీప్ fry చేసి చేసుకున్నాం కాబట్టి రెండు మూడు రోజులైనా కూడా పాడవదండి. అలాగే మనం మధ్యలో వేసిన పల్లీలు జీడిపప్పులు కూడా తినటానికి చాలా బాగుంటాయి. మనం ఇంట్లో పప్పు కానీ సాంబారు రసం ఇలా ఏవి చేసుకున్నా కూడా సైడ్ డిష్గా ఇలా దొండకాయ fry ని తయారు చేసుకోండి, తినటానికి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.